హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏంటి ఇవాళ ఏం పట్టుకొచ్చింది అనుకుంటున్నారా? ఎలక్కాయలు అయితే కాదండి, చెప్పండి మీరే. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది, అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఇవి మారేడు కాయలండి. ఎన్నో బెనిఫిట్స్ ఉన్న, హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మారేడు కాయలు. నేను మొన్న ఆంధ్రాకి వెళ్ళినా అని చెప్పాను కదా, అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంది, పెద్ద చెట్టు. దానికి చాలా కాయలు ఉన్నాయి. మనిషి 5-6 చొప్పున ఇచ్చిండ్రు. మనం వెళ్ళిన వాళ్ళందరికీ ఒక 5-6 చొప్పున ఇచ్చిండ్రు అన్నట్టు. ఇది నేను ఒకటి తీసుకెళ్ళి దేవుని రూమ్లో పెడుతున్నా, ఎందుకంటే ఇది శివుడికి చాలా ప్రీతిప్రదమైన కాయ, పండు అన్నట్టు. చాలా ఇష్టం శివుడికి ఇది. మారేడు దళం ఎలా ఇష్టమో ఈ మారేడు పండు కూడా అంత ఇష్టం శివుడికి. అందుకనే మనం దేవుని రూమ్లో పెడితే చాలా మంచిదని విన్నాను, అందుకే నేను ఇప్పుడు పెట్టానండి. ఇది సగం పండిన పండు జీర్ణశక్తిని పెంచుతుంది. బాగా పండిన పండు రోజు కనుక మనం తిన్నట్టయితే మలబద్ధకం సమస్య అనేదే ఉండదు. ఇది మహాశివుడికి చాలా ఇష్టమైన పండు అండి. ఇప్పుడు మనం ఒక కాయని తీసి దీని లోపల ఎలా ఉందో చూద్దాం. ఇది పైన భాగం చాలా గట్టిగా ఉందండి, పైన పెచ్చు. మనకి ఏలక్కాయ ఎలా గట్టిగా ఉంటుందో అంత గట్టిగా ఉంటుందండి ఇది. పండుకు వచ్చిందైతే బనానా అండ్ హనీ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందంట. కానీ ఇది పండుకు రాలేదు. ఇది కూడా నేను ఒకసారి తిని చూస్తా మీ ముందే, చూద్దాం ఎలా ఉందో. మంచిదే చూడండి, జిగురు జిగురు, మన తేనె ముట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉందండి ఇది. దాన్ని ముట్టుకుంటే నేను కొంచెం తీసి తిని చూస్తా ఎలా ఉందో టేస్ట్ అనేది. చూడండి, ఇది తింటున్నా నేను ఇప్పుడు. జిగురు జిగురు ఉందండి. ఈ కాయ అయినా పండైనా దొరికితే మాత్రం అస్సలు వదలకండి. 7 రోగాలనైనా ఒక్క ట్యాబ్లెట్ కూడా లేకుండా తగ్గించేస్తుందంట ఈ పండు. ఈ పండులోని గుజ్జు తిన్నట్టయితే విటమిన్స్, మినరల్స్, యాంటీబయాటిక్స్ అన్నీ మనకి అందుతాయండి. ఈ మారేడుకాయలో 10 రకాల కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయట. అందుకని ఇది బ్లడ్ షుగర్ని కంట్రోల్గా ఉంచుతుంది, ఇన్సులిన్ ఉత్పత్తి కూడా పెంచుతుంది. ఇది వైరస్ను కూడా దగ్గరికి రానివ్వదంట. నేను ఈ ముక్క తింటున్నా, ఎలా ఉందో చెప్తాను ఇప్పుడు.
కొంచెం ఒగరొగరుగా చేదు చేదుగా ఉందండి. కాయ కదా ఇది, పండు అయితే టేస్ట్ మారుద్దేమో. మనకి దోమలు కుడితే మలేరియా జ్వరం వస్తుంది కదా, చలి జ్వరం అలా వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఈ గుజ్జు అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. మనకి ఎప్పటికీ ఈ గుజ్జు దొరకదు కదా అండి. ఈ గుజ్జును తీసి మంచిగా నీడలో ఆరబెట్టుకొని బాగా ఎండిన తర్వాత దాన్ని మిక్సీలో పట్టుకొని పౌడర్ లాగా చేసుకొని మనం భద్రపరుచుకుంటే ఎప్పటికీ మన ఇంట్లోనే ఉంటుందండి ఈ పౌడరు. మనకు కావాల్సినంత మనం ఎప్పుడంటప్పుడు వాడుకోవచ్చు. అది ఎలా వాడాలంటే ఒక గ్లాస్ వాటర్లో వేడి చేసుకొని ఒక స్పూను, రోజు ఒక స్పూన్ పౌడరు దానిలో వేసుకొని మరిగించుకొని గోరువెచ్చడి తాగితే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ డొప్పని లక్ష్మీదేవి కలశం ముందు పెడుతున్నా. లక్ష్మీనారాయణుడి ఇందులో పెట్టుకొని పూజిస్తారట, చాలా మంచిదంట. ఇప్పుడు మనం ఈ గింజలు తీసి ఎండబెట్టుకుందాం. ఈ గుజ్జునేమో వాటర్లో వేద్దాం. చూడండి, మనకు తేనె ఎలా తీస్తామో అదే విధంగా వస్తుందండి. ఇది కూడా జిగురు జిగురుగా మొత్తం ఇలా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ గుజ్జు అనేది జుట్టుకైనా చర్మానికైనా చాలా అంటే చాలా మంచిదండి. అస్సలు అస్సలు అంటే అస్సలు వదలకండి. ఈ కాయ ఎప్పుడైనా ఎక్కడైనా దొరికితే మాత్రం. ఈ గుజ్జు నీళ్ళ విరేచనాలను కూడా తగ్గిస్తుందంట. బ్లడ్ మోషన్స్, బంక విరేచనాలు ఇలాంటివి. ఇప్పుడు మనం ఈ గింజల్ని ఎండలో ఎండబెట్టుకుందాం. చూడండి, నేను ఇక్కడ ఎండలో ఎండబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ఆ గుజ్జుని ఒక గ్లాస్ వాటర్లో వేసుకుందాం. వేసుకొని ఒక 12 గంటలు అలాగే ఉంచేసి మూత పెట్టి అలాగే ఉంచేసుకొని నెక్స్ట్ డే మనం తాగేస్తే చాలా మంచిదండి ఈ వాటర్. ఇప్పుడు ఈ 3 కాయలు ఉన్నాయి కదా, మనం బీరువాలో పెట్టుకుందాం. ఎందుకంటే బీరువాలో పెట్టుకుంటే కూడా చాలా మంచిదట. ఇంట్లో సంపద అభివృద్ధి కావడానికి కూడా దోహదపడుతుందంట. ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందంట ఈ మారేడుకాయలు బీరువాలో పెట్టుకుంటే. ఈ గింజలు చూడండి ఎండినాయి. ఇవి మనం మన ఫామ్లో వేస్తే మళ్ళీ చెట్లు మొలుస్తాయి కదా, అందుకనే నేను ఎండబెట్టిన గింజల్ని ఇలా తయారు చేసుకున్నా. ఇప్పుడు నేను వీటిని మా ఫామ్లో వేసేసుకుంటా. ఇదండి మారేడు కాయల ఉపయోగాలు. ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం మన చేతుల్లో, మన ఆరోగ్యం మారేడు కాయలో, మారేడు పండులో. చూసారా అండి, మారేడు గుజ్జు నేను కొంచెం తీసి వాటర్లో వేసాను కదా, ఒక గ్లాస్ వాటర్లో ఎంత కలర్ చేంజ్ వచ్చినాయో చూసారా.
ఇది దేనికి ఉపయోగం అంటే, ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల జీర్ణశక్తి చాలా బాగా మెరుగుపడుతుంది, మలబద్ధకం సమస్య ఉండదు. ఇంకా ప్రేగు సమస్యలు, విరేచనాల సమస్యలు, జిగట విరేచనాలు, బంక విరేచనాలు, రక్త విరేచనాలు కానీ లేకపోతే నీళ్ళ విరేచనాలు కానీ, ఇలాంటి అన్ని రకాల విరేచనాలకి ఇది చక్కటి పరిష్కారం అండి ఈ జ్యూస్. దీని మహత్యం ఏంటంటే, బాగా పండిన గుజ్జుని తీసుకుంటే మలబద్ధక సమస్య ఉండదు. సగం పండిన గుజ్జుని తీసుకుంటే మాత్రం నీళ్ళ విరేచనాలను ఆపేస్తుంది. ఇదండి దీని మహత్యం. ధన్యవాదములు.